నేను ఇప్పుడు కలెక్టర్కు, ఎస్పీకి మళ్ళీ ఇక్కడ నుంచి ధృవ హాస్పిటల్ నుంచి కూడా మాట్లాడాను. మంత్రి గారితో మాట్లాడదామని ప్రయత్నం చేస్తే వారు లైన్లోకి రాలేదు. నేను మళ్ళీ మంత్రి గారికి కూడా ప్రయత్నం చేస్తాను. చేసి మంత్రి గారి దృష్టికి కూడా తీసుకువెళ్ళి వీరందరికీ కూడా మంచి వైద్యం అందించే విధంగా చూస్తాం. ఈ కంపెనీ దగ్గర అక్కడ ఉన్నటువంటి తహసీల్దార్ అంటున్నారట, మీ వాళ్ళు డ్యూటీకే రాలేదు ఇవాళ, మీ వాళ్ళు అటెండెన్స్ లిస్ట్లో మీ వాళ్ళ పేరు లేదు అని ఎలగొడుతున్నారు. మరి ఎటు పోతారు? ఫోన్ నంబర్లు పనిచేయట్లేదు. ఉదయాన్నే కంపెనీకి పోతామని వచ్చారు, కంపెనీ గేట్ దగ్గరికి వెళ్తేనేమో డ్యూటీకే రాలేదు, ఇక్కడ లేరు అని చెప్పి చెప్తున్నారు. ఇలాంటి బాధ్యతారహిత్యమైన చర్యలు మంచివి కావు. బాధ్యతతో వ్యవహరించండి. వాళ్ళని ఐడెంటిఫై చేసి వారికి అవసరమైన సహాయ సహకారాలు అందించాల్సిన బాధ్యత ఇటువంటి సమయంలో ప్రభుత్వం మీద ఉంది. నూట యాభై మంది పనిచేస్తున్నారు. నూట యాభై మందిలో ఇరవై ఆరు మంది ఆసుపత్రుల్లో ఉన్నారు, ఎనిమిది మంది చనిపోయారు. అంటే ఇరవై ఆరు ఎనిమిది ముప్పై నాలుగు, ఒక ఇరవై ముప్పై మంది బయటకు పరిగెత్తుకొని వచ్చారంటున్నారు. ఇంకొక యాభై అరవై మంది పరిస్థితి ఏంటి అర్థం కావడం లేదు. మరి ఆ యాభై అరవై మంది ఆ శిథిలాల కింద ఉన్నారా, గాయపడి ఉన్నారా, వారు జీవంగా సజీవంగా ఉన్నారా, మరణించారా, ఎంతమంది మరణించారు అనేటువంటిది అధికారులు చెప్పాలి. అక్కడ ఎన్డీఆర్ఎఫ్ బృందాలు పనిచేస్తూ ఉన్నాయి. నాలుగు అంతస్తుల భవనం పూర్తిగా కుప్పకూలిపోయింది. మరి దాని కింద ఎవరెవరు ఉన్నారు అనేది తెలవట్లేదు. ఒకటి ఆఫీస్ బ్లాక్ కూడా కూలిపోయింది. మరి ఆఫీస్ బ్లాక్లో ఏం జరిగింది, బాయిలర్ పరిసర ప్రాంతాల్లో ఏం జరిగింది అనేటువంటి వివరాలు తెలవాల్సినటువంటి అవసరం ఉంది. మొత్తంగా అక్కడ ప్రభుత్వం మాత్రం పూర్తిగా బాధ్యత రహిత్యంగా, there is complete coordination లేదు, మిస్సింగ్ ఆఫ్ the coordination. అక్కడికి వచ్చిన బాధితుల్ని పలకరించే వాళ్ళు కానీ, ఒక మంచినీళ్ళు అందించే వాళ్ళు కానీ, ఏమైంది, హాస్పిటల్లో ఉన్నారా, లోపల ఉన్నారా, చనిపోయారా, వివరాలు కూడా చెప్పేటువంటి పరిస్థితి లేదు. ఇది చాలా చాలా బాధాకరం. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించాలి. వీళ్ళందరినీ కూడా ఉన్నతమైనటువంటి ఆసుపత్రికి పంపించి మంచి వైద్యాన్ని అందించి వీళ్ళ ప్రాణాలు కాపాడాలి. ఇప్పటికీ ఆలస్యమైంది, ఐదు గంటలైనా కూడా there is no response from the government. ఇప్పటిదాకా ఒక మంత్రి కానీ ఒక బాధ్యతాయుతమైన వ్యక్తి ఇక్కడికి వచ్చి వాళ్ళని చూసిన పరిస్థితి కూడా లేదు. మేము వచ్చి చూస్తే పరిస్థితి చాలా హృదయ విదారకంగా ఉంది. వాళ్ళని చూస్తూ ఉంటే అసలు కొంచెం కొట్టుమిట్టాడుతున్నటువంటి, చావు బతుకుల్లో కొట్టుమిట్టాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. So government should act immediately and save their lives.
రాజకీయాలు ఇలాంటి చిల్లర రాజకీయాలు మానుకోవాలి. పొద్దున పావుతక్కువ పన్నెండు పన్నెండు గంటలకు నేను వచ్చి ఉన్నాను, నాలుగు గంటల వరకు ఉంటున్నాను. మీరే సాక్షి అందరూ కూడా. ఆ తర్వాత హాస్పిటల్కి పోతుంది, ధ్రువ హాస్పిటల్ సందర్శిస్తుంది, ఆ తర్వాత ప్రణామ్ హాస్పిటల్ సందర్శిస్తుంది, మళ్ళీ తిరిగి వచ్చి మన సంఘటన స్థలానికి వచ్చి మళ్ళీ మూడు గంటలకు ఇక్కడ కూర్చున్నాను. నాలుగు సుమారు ఎనిమిదిన్నరకు తొమ్మిది గంటలకు ఇక్కడ కూర్చున్నాను. ఇప్పుడు టైం ఎంత? పది పదిన్నర. మా బాధ్యత మాకు తెలుసు, మా కమిట్మెంట్ మాకు తెలుసు. రేపు పొద్దున ముఖ్యమంత్రి గారు వస్తున్నారు, రేపు హాస్పిటల్ సందర్శిస్తున్నారు, ఆ సైట్కి వస్తున్నారు, సంఘటన స్థలానికి వస్తున్నారు. కంపెనీ మంచి కంపెన్సేషన్ ఇవ్వాలని ఒక పట్టుదలతో ఉన్నాము, కమిట్మెంట్తో ఉన్నాము. Why do you play all this silly politics, cheap politics? Such a grave incident has happened. It's an unfortunate incident.